హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగు. ఇంకా చాలామంది అడిగారు కదా అక్క నిన్న ఎందుకు లైవ్ పెట్టలేదు అనేసి. లైవ్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే నిన్న వరంగల్ వెళ్ళడం జరిగింది. ఇంకా చాలామందికి అయితే చెప్పాను లైవ్లో వరంగల్ ఎందుకు వెళ్ళాను అనేసి. చాలామందికి డౌట్స్ ఉన్నాయి కదా, ఇంకా ఆ డౌట్ క్లియర్ చేద్దాం అనేసి ఈ చిన్న వ్లాగ్ అయితే చేశాను. ఇంకా నేను వరంగల్కి వెళ్ళడానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. అవేంటంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందు నేను కొన్ని షార్ట్ వీడియోస్ చేశాను కదా, అక్క వాళ్ళ బాబుకి హెల్త్ బాగాలేదు, బ్లడ్ క్యాన్సర్స్తో బాధపడుతున్నాడు అనేసి. ఇంకా ఆ షార్ట్ వీడియో చూసిన వాళ్ళు చాలామంది రియాక్ట్ అయ్యారు, చాలామంది అయితే హెల్ప్ చేశారు. ఇంకా వాళ్ళ నేమ్స్తో కూడా నేను ఒకటి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈరోజు వరంగల్ వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇంకా ఆ వీడియో చూసిన నా తమ్ముడు, ఇంకా నా యూట్యూబ్లో చాలామందికి తెలుసు, లైవ్లో కూడా వస్తాడు, కళ్యాణక్క తమ్ముడు అనే ఐడి తోటి సందీప్ రెడ్డి తమ్ముడు అయితే వస్తాడు, చాలామంది తెలిసిన విషయమే. ఇంకా సందీప్ రెడ్డి తమ్ముడు అయితే వెంటనే రియాక్ట్ అయ్యి, అక్క నీకు నీకు కష్టం వస్తే మీ అక్క వాళ్ళకి కష్టం వస్తే నా కష్టం కాదా అక్క అనేసి ఒక హ్యూమన్ మానవత్వంతో అసలు ఎంత అంటే అంత అప్పటికప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి కాంటాక్ట్ అయ్యి, ఇంకా వాళ్ళ కొలీగ్స్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా వాళ్ళందరికీ కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇంకా ట్రస్ట్కి అయితే కాంటాక్ట్ అయ్యి ఇంకా సందీప్ తమ్ముడు అయితే హెల్ప్ చేయడం జరిగింది. అది ఎంత అమౌంట్ అనేది ఇంపార్టెంట్ కాదు, బట్ అమౌంట్ అయితే తీసుకో తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళైతే చెక్ రూపంలో హాస్పిటల్ దగ్గరకు వచ్చి చెక్ ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఆ చెక్ అయితే నా పేరు మీద రావడం జరిగింది. ఇంకా చెక్ రిలీజ్ కోసం అనేసి నేను వరంగల్కి వెళ్ళాను. వరంగల్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే వరంగల్లోనే నాకు బ్యాంక్ ఉంది, ఎస్బీఐ బ్యాంక్ అయితే నాకు వరంగల్లోనే ఉంది, బట్టల బజార్లో. ఇంకా దానికోసం అయితే చెక్ డిపాజిట్ చేయాలి కదా, ఇంకా మా పేమెంట్ అక్క వాళ్ళకి పంపించడం కోసం అనేసి ఇంకా నేనైతే వరంగల్ వెళ్ళి ఇంకా పేమెంట్ అయితే తీసేసుకోవడం జరిగింది. ఇంకా చెక్ రిలీజ్ కోసం అయితే నేను వరంగల్ వెళ్ళాను, రీజన్ అయితే అది. ఇంకా తమ్ముడు తమ్ముడికైతే ఎంత చెప్పినా చాలా తక్కువ సందీప్ తమ్ముడు కోసము. ఎందుకంటే ఒక ఫేస్ చూడకోకుండా ఒక చిన్న పరిచయం సోషల్ మీడియాలో పరిచయమైన నా తమ్ముడు ఇలా నాకు ఆపదొచ్చింది అనేసరికి నా అక్కగైతే ఏంటి నువ్వైతే ఏంటి అక్క అనేసి నీ అనేసి అప్పటికప్పుడు ఇంకా నాకు మా అక్క వాళ్ళకైతే హెల్ప్ చేసి ఎంతో కొంత మనీ అయితే సేవ్ చేసేసి ఇంకా ఇలా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో మెయిన్ రీజన్ అయితే అది. సెకండ్ రీజన్ అయితే అమ్మకైతే ఫీవర్ వస్తుంది, ఇంకా అమ్మని చూస చూద్దామనేసి అనుకుంటున్నా. ఇంకా లోపు ఇంకా రెండు పనులు కలిసి వస్తాయి కదా అనేసి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఇంకా అమ్మని చూసేసి అమ్మకి ఫ్రూట్స్ ఇచ్చేసి కాసేపు మా మమ్మీతో మాట్లాడి అలాగే మా డాడీతో మాట్లాడి ఇంకా ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకొక వర్క్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. ఇంకా పిల్లల నేమ్స్ అయితే రేషన్ కార్డులో ఎంటర్ అవ్వలేదండి మాది, ఎందుకంటే మా రేషన్ కార్డు వచ్చేసి వరంగల్లో ఉంది, మావి పిల్లల ఆధార్స్ వచ్చేసేమో మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉన్నాయి. దానివల్ల పిల్లలవి అందులో యాడ్ అవ్వలేదు. అందువల్ల ఇంకా అది కూడా క్లియర్ చేసుకుందాం అనేసి ఇంకా ఆ వర్క్ కూడా అక్కడ క్లియర్ చేసుకుందాం అనేసి అక్కడ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఇంకా ఈ త్రీ వర్క్స్ అలాగే నాకు ఇంకా ఎస్బీఐ బ్యాంక్ ఇది వచ్చేసి ఈ బట్టల బజార్లో ఉన్న ఎస్బీఐ బ్యాంకు నాకు ప్రతిదీ మెయిల్కి అప్డేట్ రావట్లేదు. అందుకనేసి మెయిల్ అప్డేట్ చేసుకుందాం అనేసి నా యూట్యూబ్ పేమెంట్కి సంబంధించిన అప్డేట్స్ రావట్లేదు అనేసి యూట్యూబ్ మెయిల్ కూడా ఇక్కడ అప్డేట్ చేసుకుందాం అనేసి ఇంకా ఆ వర్క్ కూడా చూసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి చెక్ అండి. ఇందాక చెప్పాను కదా సందీప్ తమ్ముడు అయితే ఇలా హెల్ప్ చేశాడు అనేసి. ఇంకా ఒక మనుషులు అనే ఆ దేవుడు అనేవాడు డైరెక్ట్గా రాడు, మనిషి రూపంలో వచ్చి హెల్ప్ చేస్తాడు అన్న దానికి నిదర్శనం ఏదైనా ఉందంటే ఇదేనండి. ఇంకా మా తమ్ముడు అయితే అసలు ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ రోజుల్లో అయిన వాళ్ళు కనీసము వెయ్యి రూపాయలు సహాయం చేయని రోజులు ఇవి. అలాంటిది ఫేస్ చూడకోకుండా అక్క నేను హెల్ప్ చేస్తాను అనేసి తన ఫ్రెండ్స్ అందరికి కాంటాక్ట్ అయ్యి అప్పటికప్పుడు ఇలా చెక్ పంపించడము, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తనకి అలర్ట్ అవ్వడము, ట్రస్ట్ వాళ్ళందరూ ముందుకు రావడము, ఎంతో కొంత అది ఎంత అనేది ఇంపార్టెంట్ కాదు, ఇంత ఎంతో కొంత మనీ అయితే ఇలా మా అక్క వాళ్ళ బాబుకు పంపించడం అనేది అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. అది నా పేరు మీద నా ద్వారా నేను నా చేతులతో నేను మా అక్కకి హెల్ప్ చేస్తున్నాను, అది సందీప్ తమ్ముడు వల్ల అనేసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సందీప్ తమ్ముడు అంటే ఎవరంటే చాలామంది తెలుసు, నా లైవ్లో కళ్యాణ్ అక్క తమ్ముడు అనే ఐడి తోటి వస్తాడు, వాడే నా తమ్ముడు. ఇంకా వాడి హెల్ప్ వల్ల ఈరోజు ఇంత అమౌంట్ నేను అక్కకు పంపించడం జరిగింది. ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌజండ్ చేంజ్ అండి చెక్. ఇంకా నాకైతే చాలా పెద్ద విషయమే, చూసే వాళ్ళకి ఇది చాలా చిన్న విషయంలాగా కనిపించవచ్చు. ఎందుకనంటే నేనున్న సిచ్యువేషన్లో అక్కకి ఫైవ్ థౌజండ్ కూడా హెల్ప్ చేయలేని పరిస్థితిలో నేను నా ద్వారా నా తమ్ముడు ద్వారా నేను కొంత అమౌంట్ హెల్ప్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆపదలో ఉన్న వాళ్ళకి ఎంత చేసినా అది వన్ రూపీ అయినా హెల్ప్ హెల్పే అవుతుంది కదా. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాడు ముందుకొచ్చి ఇలా మాకు మనీ పంపించడానికి సహకరించి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అలర్ట్ అవ్వడము, ట్రస్ట్ వాళ్ళు అలర్ట్ అవ్వడము చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజుల్లో కూడా మానవత్వం ఉందా అనిపించింది వాడిని చూశాక. నిజంగా వాడి కోసం ఎంత చెప్పినా తక్కువే. ఇంకా మెయిన్ అయితే ఈ రీజన్స్ కోసం అయితే వెళ్ళానండి. ఇంకా ఇది వచ్చేసి శివనగర్. శివనగర్లో చెప్పాను కదా ఇంకా రేషన్ కార్డుది కొంచెం ప్రాబ్లం ఉంది పిల్లలది అనేసి ఇంకా ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చాలామంది అడిగారు ఇన్స్టాలో కూడా ఏమైంది అక్క లైవ్ పెట్టలేదు, ఏమైంది ఏమైంది అనేసి అడుగుతున్నారు. ఇంకా ఇదే రీజన్, నేను వరంగల్ వెళ్ళడానికి రీజన్ చెప్తాను, లాంగ్ వీడియోలో చెప్తాను అనేసి అన్నాను కదా. ఇంకా తమ్ముడు కోసం అని డైరెక్ట్ ఎలా చెప్పాలి ఇంకా అనేసి ఈ లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇదండి రీజన్. మొత్తానికైతే రీజన్ ఇది. మా తమ్ముడికి thank you so much.